1912లో ఒక పాత లైబ్రరీలో ఒక పుస్తకం దొరికింది. నేటికీ ఎవరికీ అర్థం కాని భాషలో వ్రాయబడింది. దీనిని Voynich Manuscript అని పిలుస్తారు. ఈ పుస్తకం వింత అక్షరాలు, తెలియని మొక్కల చిత్రాలు మరియు అర్థం చేసుకోలేని నక్షత్రాలతో నిండి ఉంది. నేటి అత్యంత అధునాతన కంప్యూటర్లు మరియు కృత్రిమ మేధస్సు కూడా ఈ రచనను డీకోడ్ చేయడంలో విఫలమయ్యాయి. ఈ పుస్తకాన్ని ఎవరు రాశారు మరియు ఇది ఏ ఉద్దేశ్యంతో వ్రాయబడింది అనేది ఇప్పటికీ ఒక రహస్యంగానే ఉంది. కొందరు ఇది కోల్పోయిన నాగరికత యొక్క జ్ఞానం అని అంటున్నారు. మరికొందరు ఇది ఒక దాచిన వైద్య గ్రంథం అని నమ్ముతారు. కానీ మరొక భయంకరమైన వాదన ఏమిటంటే ఇది మానవులు కానివారు రాసిన సందేశం. 600 సంవత్సరాల క్రితం సృష్టించబడిన ఈ పుస్తకం మనిషి తెలివితేటలను సవాలు చేస్తూనే ఉంది. Voynich Manuscript ఒక కాపీనా లేక మానవ చరిత్రలో గొప్ప రహస్యమా?